హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో నేను రీసెంట్గా తీసుకున్న co-ord sets and 2 piece sets అయితే మీకు చూపించబోతున్నానండి. ఇవేంటంటే నైట్ వేర్గా వేసుకోవచ్చు అండ్ మార్నింగ్ టైంలో కూడా కంఫర్టబుల్గానే ఉన్నాయి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు ఎవరికైనా యూస్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఇదేమో కార్డ్ సెట్ అండి. ఇప్పుడు ఫేమస్ కదండి కార్డ్ సెట్స్, ఎక్కడ చూసినా ఇవే కదా. ఇవి నార్మల్గా మనం ఎక్కడికైనా షాపింగ్కి వెళ్తా కూడా సూపర్ మార్కెట్స్ కూడా వేసుకెళ్ళచ్చు. ఈ డ్రెస్సెస్ అనేవి చాలా నీట్గా కూడా ఉంటాయి. సో ఇదేమో రయాన్ క్లాత్ వచ్చిందండి. చూడటానికి ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంది అండ్ స్మూత్గా కూడా ఉందండి. చాలా కంఫర్టబుల్గా ఉంది వేసుకుంటే. నేను వేసుకున్న తర్వాత వన్ వాష్ అయిన తర్వాత రివ్యూ ఇస్తున్నాను. సో ఇదేమో మనకి ఫుల్ స్లీవ్స్ అండి. కాలర్ నెక్ వచ్చింది, అంటే ముందు కాలర్ నెక్ వచ్చి వీ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఏమో అప్పర్ నెక్ వస్తుందండి. అంటే ఫుల్ నెక్ అయితే కవర్ అవుతుంది. అండ్ ముందు వచ్చేసరికి ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఉంది. చాలా బాగుందండి ఈ సెట్ అయితే, కొంచెం డిఫరెంట్గా ఉంది వేసుకుంటే కూడా. అండ్ ముందు వచ్చేసరికి అలా వచ్చింది నేను చెప్పాను కదండి ప్యాటర్న్ అనేది. సో వీడియోలో మీకు కనిపించిందే అనుకుంటున్నాను. సో ఇలా చూపిస్తే మీకు వీడియో ఎలా ఉందో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏమన్నా కొంచెం మార్పులు ఏమైనా ఉంటే మీరు కూడా నాకు సజెషన్స్ ఇవ్వండి, నెక్స్ట్ వీడియోలో అవి చూసుకుంటాను. సో ఇలా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చిందండి. అలా బ్యాక్ సైడ్ నెక్ అయితే అలా వచ్చింది చెప్పాను కదా ఇందాక. కొంచెము దీనికి ఏంటంటే ముందేమో కొంచెం షార్ట్ వచ్చింది ఫుల్, బ్యాక్ ఏమో కొంచెం పొడవుగా వస్తుందండి. ఇప్పుడు ట్రెండింగ్ కదా, ముందేమో హాఫ్ వచ్చి బ్యాక్ ఏమో ఫుల్గా రావడం. సో అలా ఉంది సెట్ అనేది. కింద పెట్టి చూపిస్తానండి, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను చెప్పింది. సో క్లాత్ అయితే చాలా బాగుందండి. చెప్పాను కదా, ఒక వన్ వాష్ అయిన తర్వాత అయితే మీకు చెప్తున్నాను రివ్యూ అనేది. ఎప్పుడైనా మనం Ajioలో ఏమైనా 600 లోపు అలా తీసుకుంటే ఏమన్నా క్లాత్స్ అనేవి ఒక్కసారి అయితే పైకుట్లు వేయించుకోండి టైలర్ దగ్గర. పైకుట్లు ఎందుకంటే స్ట్రాంగ్గా ఉండడానికండి క్లాత్ అనేది. చూసారు కదా, నేను ఎప్పుడైనా మ్యాక్సిమం నా సైజ్ కన్నా కొంచెం ఒక్క సైజ్ పెద్దదే తీసుకుంటానండి. ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది, పాప ఉంది కదండి. సో పాపకి ఫీడింగ్ ఇవ్వటానికైనా కొంచెం ఎత్తుకున్నప్పుడు ఫ్రీగా ఉంటుందని చెప్పి ఒక సైజ్ ఎక్స్ట్రానే తీసుకుంటాను. సో చూసారా, సో నైట్ వేర్ కాబట్టి ఒక మీ సైజ్ కన్నా కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి, అప్పుడే కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. Ajioలో మనకి 10 డేస్ రిటర్న్ ఆప్షన్ కూడా ఉందండి. మీకు కొంచెం ఏదైనా లూజ్ అనిపిస్తే ఎక్కువ రిటర్న్ కూడా చేసుకోవచ్చు. ఈజీగానే మనకు ఒక 2-3 డేస్లోనే తీసుకెళ్ళిపోతున్నారండి. సో ఇదేమో బాటమ్ అండి. బాటమ్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఏమో ఎలాస్టిక్ వస్తుంది, ఫ్రంట్ ఏమో మనకి నార్మల్గా కుట్టించుకుంటే ఫ్యాన్స్ ఉంటాయి కదా అలా ఇచ్చాడు ప్యాటర్న్ అనేది. కొంచెం థ్రెడ్ వచ్చి బ్యాక్ ఎలాస్టిక్ అండ్ ముందేమో థ్రెడ్ కట్టుకునేలాగా ఇచ్చారు. సో ప్యాటర్న్ అయితే ఫుల్ ఇట్లా ఉందండి, చూపిస్తున్నాను చూడండి కింద పెట్టేసి. చాలా బాగుందండి డ్రెస్ వేసుకుంటే కూడా. ముందు చూసారా కొంచెం షార్ట్ వచ్చింది, బ్యాక్ ఏమో కొంచెం పొడవుగా వచ్చింది, అది ప్యాటర్న్ ఇది. సో ఇంకో కార్డ్ సెట్ అయితే చూపిస్తున్నానండి. ఇదేమో 2 పీస్ సెట్, అంటే ఫస్ట్ది కూడా 2 పీసేలండి. మ్యాక్సిమం నేను ఎక్కువ 2 పీస్ సెట్సే తీసుకుంటాను, 3 పీసెస్ తక్కువ. ఎప్పుడైనా అకేషనల్ వేర్ అంటేనే 3 పీస్ తీసుకుంటాను. సో ఇదేమో ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో అంటారు కదా ఆ కలర్.
చాలా చాలా బాగుందండి ఇదైతే. కలర్ అస్సలు నేను ఫేడ్ అవుతుందేమో అనుకున్నాను కానీ అస్సలు ఫేడ్ అవ్వలేదు, ఒక వాష్ అయితే అయిపోయింది. సో ఇదేమంటే కొంచెం కాలర్ నెక్ వచ్చి వీ నెక్ లా కిందకు వస్తుంది. ఇది నైట్ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కొంచెం గుచ్చుకుంటుంది అనుకుంటారేమో, అసలు గుచ్చుకోవట్లేదు. బట్ ప్యాటర్న్ జస్ట్ అలా వచ్చింది అంతే పైన అక్కడ నెక్ దగ్గర. సో చూపిస్తున్నాను చూడండి. అదైతే అసలు చాలా సాఫ్ట్గా ఉందండి, ఎక్కడ మనకు గుచ్చుకున్నట్టు అయితే లేదు. సో ఈ ఎల్లో కలర్ సెట్ వచ్చేసరికి నాకైతే ఎంత పడిందంటే 599 పడిందండి. 550కి అయితే వచ్చింది. మనం ఏది తీసుకునే Ajioలో అయితే ఖచ్చితంగా ఒకేసారి తీసుకుంటే అయితే మనకి చాలా ఆఫర్ అయితే వస్తుందండి. అంటే ఒకేసారి 4-5 తీసుకుంటే చూసారా, అంటే మనకి అప్పుడు డెలివరీ ఛార్జెస్ పడవు కదా ఒకేసారి తీసుకుంటే. అందుకే నేను ఒకేసారి అయితే తీసుకుంటాను మ్యాక్సిమం ఎప్పుడు తీసుకున్నా. సో పైన స్టిచ్చెస్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఇదేమో ఇట్లా ప్రింటెడ్ వచ్చిందండి, కాటన్ డ్రెస్, ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది ఇదైతే. ఈ డ్రెస్సెస్ లింక్స్ కావాలనుకుంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో ఎవరైనా కావాలంటే అడగండి, నేనైతే ప్రొవైడ్ చేస్తాను. చూసారా, ఇదైతే ఇట్లా వీ నెక్ వచ్చి కాలర్ నెక్కే వచ్చిందండి. మ్యాక్సిమం నా డ్రెస్సెస్కి ఎక్కువ కాలరే ఉంటుందండి. సో మ్యాక్సిమం నేను కాలరే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే అలా కంఫర్టబుల్గా నాకు చిన్నప్పటి నుంచి స్కూల్ యూనిఫామ్ అలానే ఉండి అలానే అలవాటు అయిపోయింది. సో ఇదైతే ఇలా ఉందండి, మనకి ఇట్లా ప్రింటెడ్ వచ్చింది. అండ్ ఇది కూడా ఫుల్ స్లీవ్సే అండి. అండ్ కాలర్ దగ్గర అలా మనకి డిజైన్ వచ్చింది థ్రెడ్ ప్యాటర్న్తో, ఫుల్ స్లీవ్స్ ఇలా చూసారా, అక్కడక్కడ ఇలా బుట్టిలాగా వచ్చింది. మీకు అక్కడ క్లియర్గా అర్థం అవ్వాలని హ్యాంగర్లో పెట్టి చూపిస్తున్నానండి. చూడండి, ఇలా అయితే ప్యాటర్న్ వచ్చింది. ఈ కలర్ అయితే ఎవరికైనా నచ్చుతుందండి, బాగుంటుంది కలర్ ఎవరికైనా. ఇండియన్ టోన్ ఉన్న వాళ్ళందరికీ నాకు బాగా సరిపడుతుంది. ఇంకా కొంచెం మంచిగా ఎన్హాన్స్ అవుతుంది ఫేస్ అనేది ఎల్లో షేడ్ పడి. సో బాటమ్ కూడా వచ్చేసరికి చాలా బాగుందండి. చెప్పాను కదా నేను ఎప్పుడైనా తీసుకుంటే కొంచెం ఎక్స్ట్రా సైజే తీసుకుంటాను కాబట్టి నాకైతే కంఫర్టబుల్గానే ఉంది. బట్ కాటన్ డ్రెస్సెస్ ఎప్పుడైనా Ajioలో తీసుకుంటే మాత్రం కొంచెం పెద్ద సైజే ఆర్డర్ పెట్టుకోవాలండి. అంటే మన సైజ్ కన్నా కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోవాలి, ఎందుకంటే క్లాత్ అనేది మరీ అంత ఎక్కువ ఏం రావట్లేదు, కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ మనం ఏమైనా వాష్ చేస్తే షింక్ అయిపోతుందండి, మళ్ళీ చెప్తున్నాను, అందుకే కొంచెం సైజ్ చూసుకోండి. సో ఇదేమో బాటమ్ వచ్చేసరికి ఇలా లైన్స్ వచ్చినాయి అండ్ కొంచెం పాకెట్ లాగా వచ్చింది. మ్యాక్సిమం పాకెట్ ఉండేలాగా చూసుకుంటానండి. ఇది కూడా కంఫర్టబుల్గా నాకు ఎప్పుడైనా ఫోన్ ఎక్కడ పెడితే అక్కడ పెట్టి మర్చిపోతాను నేను. సో అందుకోసం అయితే అలా పాకెట్ ఉన్నవైతే ప్రిఫర్ చేసుకుంటాను ఎక్కువ మ్యాక్సిమం. చూసారు కదా, అదేమో బాటమ్ వచ్చేసరికి అలా కింద ఎట్లా వచ్చిందంటే నార్మల్గా మనకి యూనిఫామ్ ఉంటుంది కదండి, ప్యాంట్ అనేది మరీ ఎక్కువ లూజ్ కాకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అలా వచ్చింది ప్యాటర్న్ అనేది. సో మ్యాక్సిమం నేను ఎక్కువ వేసుకోవటానికే ట్రై చేసి చూపించాలనుకుంటానండి, బట్ నాకు పాపతోనే సరిపోతుందండి. సో రెడీ అయ్యే టైం పాప యూజ్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి అయితే నాకు ఆప్షన్ అండి. సో అందుకోసం అయితే మ్యాక్సిమం నేను కనిపించను, ఎందుకంటే కనిపించాలంటే మంచిగా రెడీ అవ్వాలి, కొంచెం నీట్గా కనిపించాలి కదండి అపీరియన్స్ అనేది, అప్పుడే బాగుంటుంది కదా. సో అందుకోసం అయితే నేను ఇంకా ఏం చూపించను, జస్ట్ ఇలా పెట్టి చూపిస్తున్నాను అందుకే.
ఇదైతే ఇలా వచ్చిందండి ప్యాటర్న్ అనేది, బాగుంది కదండి ఎల్లో షేడ్. సో ఇప్పుడైతే ఇంకో సెట్ చూపిస్తున్నాను చూడండి. నేను యాక్చువల్గా ఇది ఫోటోలో చూసి బ్లాక్ అనుకొని ఆర్డర్ చేశానండి. బట్ ఇది ఇట్లా మీకు ఫొటోస్లో అంతే కనిపిస్తుంది అనుకుంటా కదా. బట్ ఇదేంటంటే చాక్లెట్ కలర్ లాగా ఉందండి. కలర్ మళ్ళీ ఇక్కడ చూస్తే మళ్ళీ ఇంకోలాగా కనిపిస్తుంది కానీ బట్ మనకి డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదా, సేమ్ అదే కలర్ ఇది. ఇది కూడా బాగుందండి. ప్రింట్ వచ్చేసరికి మనకి వీడియోలో కొంచెం లైట్ షేడ్ లాగా కనిపిస్తుంది కానీ ఫ్లవర్ ప్రింట్ అనేది విడిగా చూస్తే కొంచెం డార్క్గానే కనిపిస్తుంది. ఇది కూడా కాలర్ నెక్ అండి. కాలర్ నెక్ వచ్చి కొంచెం ప్యాటర్న్ అయితే డిఫరెంట్గా వస్తుంది. ఇది కొంచెం కింద బటన్స్ వచ్చి చూసారు కదా, మనకి గోల్డ్ కలర్ బటన్స్ వచ్చినాయి. అండ్ ఫుల్ స్లీవ్స్ వచ్చిందండి. ఇది కూడా ఫుల్ లెంతే, ఇలా ఫుల్ లెంత్ అండి. అంటే టాప్ అండ్ బాటమ్ అంటే 2 పీస్ సెట్ ఇది. ఇది వచ్చేసరికి 629 పడిందండి. అంటే ఒక 29 రూపీస్ ఆఫర్లో నాకు 600కి వచ్చింది. సో ఇది కూడా ఇట్లా రౌండ్ నెక్ వచ్చి కాలర్ వచ్చింది అండ్ గోల్డ్ కలర్ బటన్స్ వచ్చినాయండి. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉందండి. అసలు బాటమ్ అయితే ఇంకా చాలా చాలా బాగుంది. అండ్ క్వాలిటీ అయితే అన్ని డ్రెస్సెస్ కన్నా దీనికి క్వాలిటీ అయితే ఇంకా బాగుందండి. అంటే కొంచెము మన సైజ్ కన్నా డబలే తీసుకోమని లాస్ట్ క్లిప్లో చెప్పినట్టే ఈ సెట్ కూడా కొంచెం నేను డబలే తీసుకున్నానండి. ప్యూర్ కాటన్ అండి ఇది కూడా. సో చాలా బాగుంది కదండి. దీనికి ప్యాటర్న్ ఎలా ఇచ్చారంటే అలా పాకెట్ లాగా వచ్చి మనకి ఇట్లా ఎలాస్టిక్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి ఈ సెట్ కూడా. చూసారా, ఫుల్ వ్యూ అయితే ఇది కింద పెట్టి చూపిస్తున్నాను. సో ఇలా చూపిస్తేనే అర్థమైద్దని చెప్పి అయితే ఇలా పెట్టుకున్నానండి. సో మీకు ఎవరైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇలా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నెక్స్ట్ టైం అలా చేస్తాను. సో ఇప్పుడు చూపించే సెట్ అయితే అసలు ఇంకా చాలా చాలా బాగుందండి విడిగా చూస్తే వీడియోలో కన్నా. ఇదైతే నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది. అంటే కొంచెం ఇప్పుడు ట్రెండింగ్ ఎలా ఉందో అలా ఉంది ఇదైతే. అంటే మ్యాక్సిమం ఇప్పుడు చూపించినవన్నీ రెగ్యులర్ వేర్ కదండి. ఇప్పుడు గౌన్ ప్యాటర్న్స్ అనేవి ఫ్యాషన్ కదా, కొంచెం ట్రెండీగా ఉంటుంది, కొంచెం స్టైలిష్గా ఉంటాయి కదా ఇలా వేసుకుంటే. బట్ దీనికి ఒక స్టోరీ ఉందండి, చెప్తాను చూడండి లాస్ట్ వరకు. సో ఇప్పుడు నేను తీసుకుందేమో ఎల్ సైజ్ అండి. యాక్చువల్గా నాకు ఎంఏ సరిపోతుంది, బట్ సరే అని తీసుకుంటే ఎల్ సైజ్ అది ఇంకా టైట్ అనిపించిందండి. అది ఎందుకు అయితే నాకు తెలియదు. అంటే బనియన్ క్లాత్ కదా, కొంచెం వేసుకుంటే మరీ ఎక్కువ టైట్గా అనిపించింది. సో అందుకోసం అయితే ఇది ఒక్కటి మాత్రం నేను రిటర్న్ పెట్టాను. రిటర్న్ పెడితే ఏమైందంటే వాళ్ళు ఎక్స్చేంజ్లో పెడితే నేను రిటర్న్ పెడదాం అనుకుని ఎక్స్చేంజ్లో పెట్టానండి. ఎక్స్చేంజ్లో పెడితే ఏం చేస్తారంటే వాళ్ళు ఇది తీసుకొని మళ్ళీ మనకి ఇంకోటి తీసుకొచ్చి ఇస్తారు సేమే, ఏదన్నా బాగాలేదనుకొని. నేను ఇంకా ఇంకో సైజ్ ఏదైనా వచ్చిందేమో అని ఇంకా వీడియోకి చూపించాలి కదా అని చెప్పి నేను ఇంకా చూసుకోకుండా జస్ట్ ఇలా కరెక్ట్ వచ్చిందా లేదా అని సైజ్ చూసుకోకుండా దాచిపెట్టేశానండి. నేను ఎప్పుడో ఇవి తీసుకున్న ఒక 10 డేస్ తర్వాత వీడియో అయితే తీశాను. అంటే డేట్ అయిపోయింది అప్పటికి. నాకు సైజ్ చూస్తే ఎం వచ్చిందండి. అంటే ఇది రిటర్న్ పెట్టేశాను అప్పటికి. రిటర్న్ పెట్టేసిన తర్వాత ఇంకా వీడియో అయితే ఇంకా తీయలేదు. ఇది రిటర్న్ పెట్టకముందు తీసిన వీడియో అండి. చూడండి, తీసుకున్నదేమో ఎల్ సైజు, నాకు తర్వాత వచ్చిందేమో ఎం సైజ్ అండి. సో అలా జరుగుతాయి కొన్ని కొన్నిసార్లు, చూసుకోండి కొంచెం. చూసారా అండి, బాటమ్ కూడా వచ్చేసరికి మరీ కొంచెం చిన్నగా అనిపిస్తుంది ఎల్ సైజు కూడా. సో ఇంకెం వస్తే ఎలా సరిపోతుందండి, ఇంక అందుకే అండి ఇంకా అది వేస్ట్ అయిపోయింది. ఇంకా అలానే పెట్టాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఇద్దామని చెప్పి.
సో ఇది కూడా క్వాలిటీ అయితే బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ సెట్ అయితే. బట్ ఈ సెట్టే నాకైతే వేసుకోకుండా అయితే అయిపోయింది. సో ఈ సెట్ వచ్చేసరికి నాకు 339 రూపీస్ అయితే పడిందండి. అంటే 300కి వచ్చింది. చాలా స్టైలిష్గా ఉందండి అసలు వేసుకుంటే మాత్రం. బట్ కొన్ని కొన్నిసార్లు మనం తెచ్చుకున్నా కూడా వేసుకోలేమంటారు కదా, అలా అయింది నా పరిస్థితి. ఇదేమో పర్పుల్ కలర్ కార్డ్ సెట్ అండి. చాలా బాగుంది ఇదైతే. అసలు క్వాలిటీ అయితే అన్నిటికన్నా ఇది కూడా బెస్ట్గా ఉందండి. సో ఇందాక చెప్పాను కదా బెస్ట్గా ఉందని చెప్పి, ఇది ఇంకా బెస్ట్గా ఉందండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. ఇదేమో 460 పడిందండి. రీజనబుల్గానే వచ్చినాయి ప్రతి డ్రెస్ అయితే. 460 పడింది కాబట్టి నాకు ఒక 10 ఆఫర్ వచ్చిందండి, అంతే 450కి వచ్చింది. చాలా బాగుంది కదండి, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది వేసుకుంటే మాత్రం. ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. అండ్ ఇది కూడా కాలర్ నెక్ అండి. అండ్ కొంచెం వీ నెక్ టైప్ వచ్చింది. And full sleeves దగ్గర కింద ఇట్లా మడత మడత పెట్టినట్టు అలా వచ్చింది డిజైన్ అనేది, ఫోల్డ్ చేసినట్టు చూసారు కదా. సో మొత్తం అయితే ఇలా ఉన్నాయండి సెట్స్ అయితే. కలర్ అయితే అసలు వేటికి బాగోలేదండి, చాలా బాగుంది. నేను ఎక్కువసార్లు యూజ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. సో ఈ కార్డ్ సెట్ అయితే ఇలా ఉంటుందండి. మనకి ఫ్యాంట్ వచ్చేసరికి ఫ్రీ ఫ్యాంట్ వచ్చింది, అంటే పెలాజో టైప్ వచ్చింది. చాలా బాగుంది ఈ సెట్ అయితే చూడటానికి. చూసి ఇప్పుడు నేను చూపించే సెట్స్ అన్ని ప్యాటర్న్ అయితే కొంచెం అటు ఇటుగా ఒకేలాగా ఉంటాయండి. చెప్పాను కదా నేను ఇంక ఇట్లాంటి ప్యాటర్న్స్ ఎక్కువ వేసుకుంటాను అందుకే. సో మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. సో చెప్పాను కదండి, బాటమ్ అనేది ఇట్లా పలాజో టైప్ వచ్చింది అండ్ ఫ్లోరల్ ప్రింట్ అండి. అంటే మనకి టాప్ బాటమ్ వచ్చేసరికి ఒకటే ప్రింట్ వచ్చింది. సో ఇలా కూడా చాలా బాగుందండి. అంటే బ్యాక్ ఎలాస్టిక్ వచ్చి మా ఫ్రంట్ ఏమో కొంచెం ఇలా డిఫరెంట్గా వచ్చింది, బ్యాక్ ఏమో ఇలా ఎలాస్టిక్ వచ్చింది. సో ఫుల్ అయితే ఇట్లా ఉంటుందండి కార్డ్ సెట్ అనేది. చాలా బాగుంది కదండి. సో మీకు కూడా ఈ వీడియో అనేది నచ్చుతుందని అనుకుంటున్నాను, ఇలాంటి వీడియోస్. సో అప్కమింగ్లో నేను ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నానో మీకు అయితే షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే మనకి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు అయితే షాపింగ్ ఖచ్చితంగా చేస్తారు కదండి.
ఇప్పుడైతే మనకి పండగలు
ఈసారి అయితే ఆన్లైన్లో షాపింగ్ చేయండి, Ajioలో కూడా బాగుంటాయి. అండ్ మింత్రాలో అయితే కార్డ్ సెట్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకోవాలనుకుంటే మింత్రాలో అయితే డైలీ వేర్ కాకుండా అకేషనల్ వేర్ అయితే బాగుంటాయండి. ఒకసారి చెక్ చేయండి మింత్రాలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. ఈసారి నేను ఎప్పుడైనా మింత్రాలో తీసుకున్నప్పుడు అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఒక సెట్ అండి. ఇదేమో బ్లూ కలర్, ఇలా లేస్ ప్యాటర్న్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసరికి వీ నెక్లో. ఇది కూడా ఫుల్ స్లీవ్సే అండి. చాలా కంఫర్టబుల్గా ఉందండి ఈ డ్రెస్ కూడా. ఇది కూడా కాటన్ మెటీరియల్. కలర్ అయితే పోతుందేమో అనుకున్నానండి. నేనైతే వాషింగ్ మిషన్లోనే వేసానండి. బట్ కలర్ ఎక్కడ పోలేదు అండ్ ఎక్కడ మనకైతే షింక్ అవ్వలేదు క్లాత్ వచ్చేసరికి. బట్ మనకి ఏంటంటే బాటమ్ వచ్చేసరికి మరీ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందండి. అంటే టాప్ అండ్ బాటమ్ ఉంటుంది కదా, టాప్ ఏమో ఫిట్టింగ్ కొంచెం అటు ఇటుగా వచ్చింది, కొంచెం కంఫర్టబుల్గా. బాటమ్ ఏమో కొంచెం మరీ టైట్గా కొంచెం ఫిట్టింగ్ అనేది కొంచెం కరెక్ట్గా ఉంది. అంటే నేను తీసుకున్న సైజ్ కన్నా కొంచెం డబలే తీసుకుంటానని చెప్పాను కదండి. డబల్ తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. చూసారా, అది వచ్చేసరికి నాకు డ్రెస్ వచ్చేసరికి కాస్ట్ 418 పడిందండి, 400కి వచ్చింది. సో ఇదేమో ఇంకోటండి, ప్యారెట్ గ్రీన్ వచ్చింది. ఇదైతే చాలా బాగుందండి ప్యాటర్న్ వచ్చేసరికి. ఇప్పుడు చాలా మంది ఖద్దర్ షర్ట్స్ అలా వేసుకుంటారు కదా బాయ్స్, సో సేమ్ అలా ఖద్దర్ లాగా వచ్చింది క్లాత్ అనేది. అంటే కొంచెం ఇలా స్టిఫ్గా ఉంటుంది క్లాత్ అనేది, చాలా బాగుంది. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా.
సో ఇదేమో ప్యారెట్ గ్రీన్ మోడల్ వచ్చిందండి. ఇట్లా ఫుల్ స్లీవ్సే వచ్చింది. ఇది కూడా ఫుల్ స్లీవ్స్ దగ్గర లేస్ వచ్చింది, బాగుంది కదండి. ఇదేమో 495 పడింది అండ్ 480కి అయితే వచ్చిందండి. నాకైతే చాలా బాగుందండి. ఇది కూడా కొంచెం చూపించిన వాటికన్నా ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ ప్యాటర్న్ అనేది మరీ ఫుల్ కాకుండా కొంచెం మనకి కరెక్ట్గా నీస్ వర్క్ అయితే వచ్చింది. సో Ajioలో ఉన్నాయండి, చెక్ చేయండి ఒకసారి. సో ఇలా నెక్ అయితే ఇలా వీ నెక్, కొంచెం హాఫ్ వీ నెక్ లాగా వచ్చింది. అండ్ బ్యాక్ వచ్చేసరికి హై నెక్ అండి. చెప్పాను కదా మ్యాక్సిమం నేను హై నెక్సే తీసుకుంటాను. సో ఇదేంటంటే మన సైజ్ కన్నా కొంచెం చిన్నది తీసుకున్నా పర్లేదండి, అంటే కొంచెం లూజ్గానే వచ్చింది ఈ ప్యాటర్న్ వచ్చేసరికి. సో కొంచెం లూజ్గా ఇష్టపడే వాళ్ళకైతే ఇలా నచ్చుతుంది, అంటే టైట్ ఫిట్టింగ్ కాకుండా. దీనికి కూడా పాకెట్ వచ్చిందండి, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసరికి వన్ వాష్కి కూడా చాలా బాగానే ఉందండి. ఇప్పుడు నేను ఇదైతే ఒక 3-4 వాషెస్ అయిపోయినాయి, అప్పటికి కూడా చాలానే బాగుంది. ప్రింట్ అయితే అసలు పోలేదు, హ్యాండ్ వాష్ చేయలేదండి, వాషింగ్ మిషన్లోనే వేశాను. సో దీనికి వచ్చేసరికి బాటమ్ వచ్చేసరికి చాలా ఫ్రీగా వచ్చిందండి. మనం చిన్నప్పుడు యూనిఫామ్స్కి కుట్టించుకుంటాం కదా, బాటమ్ వచ్చేసరికి లూజ్గా కొంచెం అలా సేమ్ అలానే వచ్చింది ఇదైతే. సో సెట్ మొత్తం అయితే ఇలా ఉందండి, ఇది బాగుంది కదా. సో నెక్స్ట్ చూపించిందేమో ఇదేమో పింక్ కలర్ కార్డ్ సెట్ అండి. అన్నిటికన్నా ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఎక్కువ సార్లు కూడా ఇదే వేసుకున్నానండి. ఒక 2 వాషెస్కి ఇదైతే క్లాత్ వచ్చేసరికి కొంచెం అంత క్వాలిటీ ఏమంత బాగాలేదండి, చూపిస్తున్నాను కదా వీడియోలో. బట్ చూడటానికి అయితే చాలా బాగుంది కదా. బట్ ఇదేమో 495 పడిందండి, నాకైతే 400కి వచ్చింది. కొంచెం సిల్క్ లాగా ఉంది, కుట్లు కూడా మరీ కరెక్ట్గా ఇవ్వలేదండి. కొంచెం నాకు వన్ వాష్కే కొంచెం బాటమ్ అనేది కుట్లు ఊడిపోయినాయి. సో అందుకే చెప్తున్నాను, ఒకసారి అయితే తీసుకున్న తర్వాత ఒక వాష్ చేసేసి మీరైతే కొంచెం పై కుట్లు అలా వేపించుకోండి. వేపించుకుంటే కొంచెం మనకి ఫిట్టింగ్ బాగుంటుంది అండ్ ఎక్కువ రోజులు అయితే వస్తాయి బట్టలు అనేది. సో ఇదేమో 2 పీస్ సెట్ అండి. టాప్ వచ్చేసరికి బాటమ్. సో బాటమ్ ఎలా వచ్చిందంటే కొంచెం ఇలా థ్రెడ్ లాగా వచ్చి మనకి ఫ్యాంట్స్ ఉంటాయి కదండి, కుట్టించుకుంటే ఫ్యాంట్లు ఎలా ఉంటాయో అలా వచ్చింది. బ్యాక్ ఏమో కొంచెం ఎలాస్టిక్ లా వచ్చింది. చూసారా చినిగింది అక్కడ. మీకు ఒకసారి వాష్ అయిపోయిన తర్వాత ఈ డ్రెస్ అయితే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇది ఫస్ట్ వచ్చింది, మిగతావన్నీ కొంచెం లేట్గా వచ్చినాయి. సో అలా కుట్ అనేది ఊడిపోయిందండి వీడియోలో చూపించినట్టు. సో ఇది ఎక్కువ సార్లు వేసుకున్నానండి, ఫస్ట్ ఇదే వచ్చింది ఇందాక చెప్పినట్టే, అందుకే ఇది ఎక్కువ సార్లు వేసుకున్నాను. మిగతా ఏమో అసలు వేసుకున్న తర్వాత రివ్యూ ఇస్తున్నాను, బట్ చూపించడం మాత్రం వాష్ అవ్వకుండానే చూపించాను. మిగతా డ్రెస్సెస్ అయితే రివ్యూ అయితే వాష్ అయినాకే ఇస్తున్నానండి. సో ఇప్పుడు నేను చూపించిన కార్డ్ సెట్స్ అన్ని మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. ఇవైతే అకేషనల్ వేర్ అయితే కాదండి, డైలీ యూజ్. మనం ఎప్పుడైనా నైట్ వేర్ వేసుకోవచ్చు అండ్ మార్నింగ్ టైం కూడా వేసుకోవచ్చు అండి. చాలా ఫ్రీగా ఉన్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. మేము ఇప్పుడు చూపించిన డ్రెస్సెస్లో ఎక్కడ కలర్ అయితే పోలేదండి. ఒక పింక్ డ్రెస్ ఒకటే కొంచెం అయితే డ్యామేజ్ అయింది వేసుకున్న తర్వాత. చెప్పాను కదా ఎందుకైందో, ఫుల్ వీడియో అయితే చూస్తే అర్థమవుతుంది. సో ఈ మొత్తం వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్తుంది, ఎక్కువ మంది చూడటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఈ మొత్తం వీడియోలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. సో నాకైతే ఎక్కువగా నచ్చింది అయితే ఫస్ట్ చూపించిన డ్రెస్ అండి, అండ్ లాస్ట్ చూపించిన డ్రెస్ అండ్ పర్పుల్ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఈ మొత్తం వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.